మండల వ్యవస్థను తీసుకొచ్చారు కదా
మండల వ్యవస్థ. అలాగే మండల వ్యవస్థ ముందు తీసుకొచ్చినప్పుడు చాలామంది దాన్ని అనేక విధాలుగా నిందించారు. ఎందుకంటే ఆ రోజు దాకా తహసీల్దార్ అంటే ఒక రకమైన ఒక గౌరవం ఉండేది, ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేటు. తర్వాత మండల్స్ వచ్చేటప్పటికి మరి మండలికి కార్యాలయాలకి చోటు లేదు. నేను ఆ రోజుల్లో సబ్ కలెక్టర్ని, సో మేమంతా వెతికేవాళ్ళం ఎక్కడ పెట్టాలి మండల ఆఫీస్ అని. షాపింగ్ కాంప్లెక్స్లో ఒక గది తీసుకుని పెట్టడం, లేదా ఎవరో పెద్ద ఆయన ఎవరైనా ముందుకొచ్చి సహకరిస్తే వాళ్ళ ఇంట్లో పక్క పోర్షన్లో మండల ఆఫీస్ పెట్టడం, ఇలా మరి స్టార్ట్ చేసాం. బట్ ఇవాళ మండల వ్యవస్థ స్థిరపడింది. స్థిరపడిన జాగాల్లో ఇవాళ మండల డెవలప్మెంట్ బాగా జరుగుతున్నది అని ఇవాళ మనకు అనిపిస్తున్నది. కాబట్టి కొంత సమయం పట్టింది దానికి కూడా. అంటే కొన్ని నిర్ణయాలకి తగిన నిధులు సమకూర్చకపోయేటప్పటికీ ఈ నష్టం కూడా కనిపిస్తుందండి. కొన్ని చోట్ల మండల ఆఫీసెస్ శాంక్షన్ చేశారు, అక్కడ చాలా చక్కగా మంచి కొత్త కొత్త మండల భవనాలు వచ్చాయి. న్యాచురల్గా అక్కడ పోస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఇష్టపడి అక్కడికి వెళ్ళి చేరేవాళ్ళు, వాళ్ళు బాగా చేసేవాళ్ళు. ఎక్కడైతే అసలు భవనాలే లేవో వాళ్ళకి అక్కడ సంచారం చేయడానికి వాహన సౌకర్యం కూడా ఉండేది కాదు ఆ రోజుల్లో. వాళ్ళు మళ్ళీ టూ వీలర్ మీద టూర్ చేయాలి. అంతవరకు ఒక జీపులో ప్రయాణం చేసిన ఒక అధికారి ఉన్న బలాన ఒక స్కూటర్ మీద ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎవడో విలేజ్ ఆఫీసర్ డ్రైవ్ చేస్తుంటే వెనకాల కూర్చుని వెళ్ళటం అనేటప్పటికీ న్యాచురల్లీ అతనికి నామోషిగా ఉండేది. ప్రజలు కూడా బహుశా ఇతని ఇతనిలో ఉన్న అతనికి ఇచ్చే ప్రభుత్వం ఇచ్చిన ఏమంటారు చట్ట బలం ఏదో తగ్గించారేమో అన్నట్టుగా చిన్న చూపు కూడా చూశారేమో అని అధికారులు కూడా భావించేవాళ్ళు. ఇది కొంచెం టైం పట్టింది. ఒక పది సంవత్సరాల తర్వాత ఇవాళ మండల వ్యవస్థ బాగా బాగా బలపడింది. ఇవాళ జిల్లా వ్యవస్థ అలా తయారైందండి. ఆ రోజుల్లో మా మండల వ్యవస్థను మేము ఎలాగైతే చూసి ఇబ్బంది పడ్డామో, ఇవాళ ఉభయ రాష్ట్రాల్లో జిల్లా వ్యవస్థ అలాగే ఉందండి, అస్తవ్యస్తంగా ఉంది.
జిల్లాల విభజన తర్వాత
కొత్త కొత్త జిల్లాలని చెప్పి పట్టుకొచ్చారు, జిల్లాల్లో సరి అయిన ఏర్పాటు చేయలేదు. తర్వాత అసలు ఇన్ని జిల్లాలు అవసరమా, ఇంత ప్రభుత్వ వ్యయం అనవసరంగా పెంచారేమో. ఇవాళ ఒక పక్కన మనం కమ్యూనికేషన్స్ అన్నీ ఆధునీకరణ చేస్తున్నాం. మనం ఒక ఫోన్ కొడితే ప్రధానమంత్రి గారికి ఈమెయిల్లో ఏదో పంపించేయచ్చు
వరల్డ్ మొత్తం కుగ్రామం అంటున్నారు కదా,
అంత అంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మనం కొత్త జిల్లాలని చెప్పి మళ్ళీ చిన్న చిన్న ప్రాంతాలకి ఈ జిల్లా యంత్రాంగాన్ని మార్చి ఒక జిల్లా కలెక్టర్ని ఎస్పీని పంపిస్తే సరిపోదు కదా, మళ్ళీ ఇతర సిబ్బందిని పంపించాలి. ఆ పంపించడానికి మన దగ్గర వనరులు లేవు, అధికారులు లేరు, రిక్రూట్మెంట్ జరగట్లేదు. ఇది రెండు రాష్ట్రాల్లో కూడా నాకు కనిపిస్తున్నది. ఇది ఒక పెద్ద లోపంగా నాకు కనిపిస్తున్నది. ఎందుకో అంత పెద్ద పెట్టున చేశారు, ఇది అవసరమా ఈ తరుణంలో? ఇది మళ్ళా ఇప్పుడు దాన్ని తగ్గించి పూర్వస్థాయికి తీసుకెళ్ళాలంటే చాలా సాహసోపేతమైన నిర్ణయం కింద మారిపోతుంది.
ఆ సాహసం చేసే పరిస్థితి
అది ప్రతి వాళ్ళు దాంతో మనం అనవసరంగా ఇది ఒక పెద్ద సమస్యని బహుశా కొని తెచ్చుకున్నట్టుగా ఉందండి.
లేదు కదా. ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో అది చేయలేరు. ఉమ్.